ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇక్కడి నుంచి అలాగే.
పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhairava swamy. kashi yatra ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితాల్లో ఒక్కసారైనా సరే చేయాల్సినటువంటి యాత్ర. కాశీ యాత్రలో అతి ముఖ్యమైనటువంటి రహస్యం ఒకే ఒకటి. kashi yatra చేసే ముందు తప్పకుండా ఈ యొక్క కాశీ నగరానికి క్షేత్రపాలకుడు Kalabhairava swamy దర్శనం చేసుకోవాలి. ఈ యొక్క kashi yatra చేసేవారు ఎవరైనా సరే ప్రప్రదంగా Kalabhairava swamy దర్శనం చేసుకుని భైరవుణ్ణి అనుజ్ఞ అడగాలి. నాకు ఈ యొక్క కాశీలో వెలిసినటువంటి ఈ విశ్వనాథ స్వామి, అమ్మవారి అన్నపూర్ణమాత, విశాలాక్ష్మి అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగించేలాగా నాకు అనుజ్ఞను ప్రసాదించు తండ్రి అని మీరు భైరవుణ్ణి అనుజ్ఞ తీసుకోండి. అప్పుడు మీరు ఏ లక్ష్యం కోసం, ఏ కాశీ, ఏ అనుగ్రహం కోసం మీ యొక్క యాత్రను మీరు ప్రారంభించారో ఆ అనుగ్రహం సంపూర్ణంగా నెరవేరుతుంది. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్న Kalabhairava ప్రచోదయాత్ అనేటటువంటి Kalabhairava మంత్రాన్ని జపం చేస్తూ Kalabhairava స్వామిని దర్శించి Kalabhairava swamy అనుజ్ఞ తీసుకుని తీక్షణ ధ్వంస మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హతి అనేటటువంటి శ్లోకాన్ని భైరవుడి వద్ద చెప్పి భైరవుడి దర్శనమైన తర్వాత విశ్వనాథుడి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకోండి. మీకు మీ జీవితంలో అద్భుతమైనటువంటి అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. kashi yatra సంపూర్ణంగా ఫలిస్తుంది. మీ అందరికీ శుభం కలుగుగాక.